కరుంగళి మాల అనేది మనకి నల్లమద్ది చెట్టు నుంచి రావటం అనేది జరుగుతుంది. ఈ నల్లమద్ది చెట్టు అనేది శనికి సంబంధించినంత వరకు, కుజుడికి సంబంధించినంత వరకు ఆ యొక్క చెట్టు అనేది మనకి పురాణ కాలం నుంచి కూడా మనకి అనేక రకాలైన వృక్షాలు, అంటే ఉదాహరణకి చెప్పాలంటే కనుక లక్ష్మి మన ఇంట్లో వెల్లివిరియాలంటే కనుక తులసి మొక్కను పెంచడం అనేది చూస్తూ ఉంటాం. శివుడి ఆరాధన కోసం మనం బిల్వదళాలు అనేది వినియోగిస్తూ ఉంటాం. ఇలా రకరకాల చెట్లు ఏవైతే ఉంటాయో ఆ చెట్లు రావి చెట్టు అవ్వచ్చు, మరి ఇలాగే మారేడు చెట్టు అవ్వచ్చు. అదేవిధంగా ఈ మద్ది చెట్టు నుంచి ఏదైతే వచ్చిన ఈ మాల అనేది ఏదైతే ఉంటుందో అది కరుంగళి మాల. ఈ కరుంగళి మాల ధరించడం వల్ల ఏమవుతుంది అంటే కనుక ఏదైనా సరే రక్త ప్రసరణ, అంటే మనకి ఏదైనా సరే మనకు వచ్చే అనేక వ్యాధులకి మూలం రక్త ప్రసరణ సరిగ్గా లేకపోతే కనుక అది వివిధ అనారోగ్యాలకి దారి తీయటం అనేది అయితే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ కరుంగళి మాల వేస్తామో దానివల్ల మనకి ఏంటంటే ఏదైతే రక్త ప్రసరణ అనేది సరిచేయటం అనేది ఇటు మనకి సైంటిఫిక్గా అది ఉపయోగపడటం అనేది ఉంటుంది. తర్వాత ఏదైతే మనకి ఒక నమ్మకం అనేది ఏదైతే ఉందో, జాతకం ప్రకారంగా ఏదైతే మీకు విశ్వాసం ఉందో వాటన్నిటినీ కూడా మరి కరెక్ట్ పద్ధతిలో ఉపయోగపడే మాల ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా కరుంగళి మాల. కనుక కరుంగళి మాల ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు, వేసుకుని మంచి ఫలితాలు కూడా పొందవచ్చు. ఇంతేకాకుండా కరుంగళి మాల మరి ఎప్పుడు వేసుకోవాలి ఏంటి అనేది కూడా కొంతమందికి కలిగే సందేహం. అయితే ఇది ఏదైనా సరే మొదటిసారి వేసుకున్నప్పుడు మంగళవారం కానీ శనివారం కానీ వేసుకున్నట్టయితే కనుక మరిన్ని మంచి ఫలితాలు రావడానికైతే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ కరుంగళి మాల వేసుకోవటంలో ఏమైనా జాగ్రత్తలు ఉన్నాయా అంటే పడుకునేప్పుడు తీసేయాలా, లేదా మరి స్నానం చేసేప్పుడు కూడా ఉంచుకోవచ్చా ఇత్యాది సందేహాలు కలగటం అనేది కూడా సహజం. అయితే ఇది స్నానం చేసేప్పుడు కొద్దిగా తీసేయటమే మంచిది. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా స్నానం చేసేప్పుడు దీన్ని కనుక వాడితే క్రమం క్రమంగా ఈ పూసలు అనేవి ఏవైతే ఉంటాయో ఆ పూసలు మనకి పుచ్చిపోవటం కానీ లేదా మెత్తబడిపోవటానికి కానీ ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కనుక స్నానం చేసేప్పుడు మాత్రం కొద్దిగా తీసి స్నానానంతరం మళ్ళీ యథావిధంగా వేసుకోవటం అనేది మంచి పద్ధతి.